పెళ్ళప్పుడు బాగానే ఉన్నారు, ఒకరినొకరు యాక్సెప్ట్ చేసుకున్నారు, సంతోషమే, ఇద్దరు అంగీకారంతోనే పెళ్ళయింది. ఆ పెళ్లి తర్వాత వీరి అభిరుచులకు తగ్గట్టు లేరనో, లేకపోతే పెళ్లి తర్వాత బాగా దగ్గరైన తర్వాత ఒకరి లోపాలు ఒకరికి తెలుసుకోను, అప్పుడు నేను సరైన భాగస్వామిని ఎంచుకోలేదు, he is not right partner to me అని ఒకలాంటి ఇష్టం లేని తనం, తప్పదు కదా కాపురం చేయాలి అన్నట్టు నెట్టుకొచ్చేస్తున్నారు ఈనాటి యువత. అది ప్రమాదకరం. కాబట్టి ఒక్కసారి పెళ్ళయిందా, ఆమె నీ భార్య, అతడు నీ భర్త, అంతే. ఇక ఇష్టం ఉండి చేసుకోలేదు, ఇష్టం లేకుండా, లేకపోతే ఏదో అనుకొని చేస్తాను, ఇవన్నీ ఉండకూడదు. ఇంకా ఏది ఆలోచించాలన్నా మీరు వివాహానికి ముందు 100 ఆలోచించండి. ఒక్కసారి వివాహం అయిపోయిన తర్వాత ఇక జీవితకాలం మట్టుకు తను మీ భాగస్వామి. కాబట్టి ఆ అంగీకారం ఉండాలి. ఇలా లేకపోవటాన్ని బట్టి ఏమవుతుందంటే చిన్న చిన్న వాటికే గొడవలు, పరాయి వాడిగా భర్తను చూడటం, పరాయి దానిగా చూడటం, భార్యని పట్టించుకోకుండా తన వైపు వారితో తల్లిదండ్రులతో ఎక్కువగా ఉండటం, ఇదంతా ఎందుకంటే he did not accept her, she did not accept him. కాబట్టి ఇది ఒక సమస్య, దీన్ని కూడా మనం డీల్ చేయాల్సి ఉంటుంది.